Let us go through the presentation and then we'll talk. Okay, see, ఇది RRB pharmacist క్లాసెస్కి డెమో క్లాస్ అని చెప్పాను ఈరోజు. ఇది ఫార్మా పనేషియా అని ఒక యాప్ ఉంది. ఈ యాప్ ద్వారా ఓన్లీ ఆన్లైన్ క్లాసెస్ ఆఫర్ చేస్తాను. It is not offline, only online classes మాత్రమే. ఈ యాప్ లింక్ చాలా వీడియోస్లో డిస్క్రిప్షన్స్లో పెట్టాను. ఆ లింక్ ద్వారా ఈ యాప్ని మీరు తెచ్చుకోవచ్చు. మీరు చూస్తే ఆంబ్లమ్ లోగో ఇలా కనిపిస్తుంది, ఫార్మా పనేషియా. ఓకే, ఈ బ్యాచ్ యూజువల్గా ప్రతి బ్యాచ్కి నాకు ఒక నేమ్ ఇవ్వడం అలవాటు. This batch name is Adarsha RRB pharmacist course. Complete online ఈ యాప్ నుండి ఆఫర్ చేస్తాను. నా subject as well as general paper కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ కోర్సులో. నా ఎక్స్ప్లెనేషన్ చాలా మంది అంటే ఇంతకు ముందు కూడా డ్రగ్ ఇన్స్పెక్టర్ కానీ ఇప్పుడు గ్రేడ్ 2 ఫార్మసిస్ట్ కానీ అబ్జర్వ్ చేసింది ఏంటంటే మన తెలుగు స్టేట్స్ వాళ్ళు చాలా విషయాల్లో ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇంకా తెలుగు ఇంగ్లీష్ ఎక్స్ప్లెనేషన్ అంతా తెలుగులోనే చెప్తాను. సబ్జెక్ట్ వర్డ్స్ టర్మ్స్ అవి తప్పదు, ఇంగ్లీష్లోనే ఉంటాయి, రైట్? సో ఈ కోర్సులో ఏంటంటే నేను చెప్పే ప్రతి లైవ్ క్లాసు, ఏ క్లాస్ తీసుకున్న ప్రతి లైవ్ క్లాసు రికార్డెడ్ వీడియో ఉంటుంది. క్లాస్ తీసుకున్న 1 అవర్ తర్వాత యాప్లో అది అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా క్లాస్ మిస్ అయినా ఈ రికార్డెడ్ వీడియో చూసి మీరు నేర్చుకోవచ్చు అన్నమాట. అండ్ పీడిఎఫ్స్ ఉంటాయి, అంటే పీడిఎఫ్స్ మెటీరియల్స్లా యూజ్ అవుతాయి. చాలా మంది నన్ను అడుగుతుంది మెటీరియల్స్ మెటీరియల్స్ అని. నేను ఏం టీచ్ చేస్తానో ఆ పీడిఎఫ్ఏ మీకు మెటీరియల్గా యాప్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ then test ఇవన్నీ కండక్ట్ చేస్తాను. ఈ కోర్సు వ్యాలిడ్ ఫర్ 6 months. అంటే మీరు ఏ రోజైతే పర్చేస్ చేస్తారో ఆ రోజు నుంచి 6 months వరకు ఈ కోర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. అంటే 6 months వరకు మీరు యాప్లో ఈ రికార్డెడ్ వీడియోస్ కంప్లీట్గా చూడొచ్చు, పీడిఎఫ్స్, టెస్ట్ ఇవన్నీ 6 months వరకు కంప్లీట్ మీ కంట్రోల్లో ఉంటుంది. Now let us get into the thing. See, subject RRB వాళ్ళు ఇచ్చింది ఇవి. You know, when you see it is not topics, topics ఇవ్వలేదు వాళ్ళు, they have given subjects. ఎన్ని సబ్జెక్ట్స్ ఇచ్చారంటే you know there are 37 subjects అయితే. ఇప్పుడు చూడండి, human anatomy and physiology, pharmaceutical analysis, pharmaceutics, inorganic chemistry, remedial biology, mathematics, organic chemistry, biochemistry, ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం 37 సబ్జెక్ట్స్ ఉన్నాయి. అంటే మీరు ఓవరాల్గా క్లియర్గా చూస్తే what you will observe is ఇది కంప్లీట్గా బీ ఫార్మసీ 4 yearsలో వచ్చే ప్రతి సబ్జెక్ట్ టైటిల్ ఉందన్నమాట. 4 yearsలో బీ ఫార్మ్ చదివే ప్రతి సబ్జెక్ట్ టైటిల్ ఇచ్చేసారు. అంటే look at this, remedial biology, remedial mathematics first ఇయర్లో వచ్చేది. సో ఏ ఒక్కదాన్నే వదలలేదు. అంటే ఈ డైటరీ సప్లిమెంట్స్, న్యూట్రాసిటికల్స్ కొన్ని యూనివర్సిటీలో చెప్పేవారు, రైట్? ఈ మార్కెటింగ్, మేనేజ్మెంట్, ఎవ్రీ టాపిక్ అంటే కంప్లీట్ బీఫామ్లో ఉన్న సబ్జెక్ట్స్ అన్ని ఇచ్చారు. అయితే చాలామంది నేను వీడియోస్లో కూడా చెప్పాను, యాక్చువల్గా ఈ జాబ్కి ఎలిజిబిలిటీ ఎవరికి ఉందంటే diploma in pharmacy as well as bachelor in pharmacy, ఈ రెండింటి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇచ్చారు.
యూజువల్గా ఎగ్జామినేషన్స్లో అంతా there is a rule అనమాట. అంటే ఇప్పుడు ఒక ఎగ్జామ్కి రెండు కోర్సెస్కి ఎలిజిబిలిటీ ఇస్తే దాంట్లో లో లెవెల్ కోర్స్ ఏది ఉందో ఆ లెవెల్లోనే ఎగ్జామ్ ఉండాలి. లాజికల్గా ఏంటి అంటే డిప్లొమా ఇన్ ఫార్మసీ వాళ్ళు ఎలిజిబుల్, బీఫామ్ వాళ్ళు ఎలిజిబుల్. కానీ ఎగ్జామ్ బీఫామ్ లెవెల్లో పెడితే డిప్లొమా వాళ్ళు ఎవరు క్వాలిఫై కారు, సెలెక్ట్ అవ్వలేరు. సో అందుకని చెప్పి లో లెవెల్లో ఇస్తారు. అంటే ఇది ఈ లో లెవెల్లో ఇస్తే బీఫామ్ వాళ్ళు చేయొచ్చు, డిప్లొమా ఇన్ ఫార్మసీ వాళ్ళు చేయొచ్చు. ఇన్ఫ్యాక్ట్ మీరు చూస్తే నోటిఫికేషన్లో ఇది you will see in RRB notification. RRB notification నుంచే నేను ఇది కాపీ పేస్ట్ చేశాను. ఆర్ఆర్బి నోటిఫికేషన్లో సెలక్షన్ ప్రాసెస్లో ఏమి ఇచ్చారంటే, see the standard of questions for the single stage CBT computer based test will be generally in conformity with the educational standards or minimum professional technical qualifications prescribed for the post. ఏ స్టాండర్డ్స్లో ఉంటాయి అంటే ఈ స్టాండర్డ్స్లో ఉంటాయి. అంటే మీరు minimum professional or technical qualification ఏంటి? Diploma in pharmacy, right? So exam questions standard అంతా కూడా డిప్లొమా ఇన్ ఫార్మసీ లెవెల్లోనే ఉంటుంది అని చెప్పడానికి వాళ్ళు చాలా క్లియర్గా they have given this. So course ఎప్పుడు ఈ లెవెల్లోనే ఉంటుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఈ లెవెల్లోనే ఉంటుంది. Now the conundrum అంటే మిస్టరీ ఏంటంటే, చూస్తే ఈ సబ్జెక్ట్స్ అన్ని బీఫామ్ లెవెల్లో ఉన్నాయి, క్వశ్చన్స్ చూస్తేనేమో డిఫామ్ లెవెల్లోనే ఇస్తామంటున్నారు. ఎట్లా సాధ్యం అవుతుంది చాలా మంది నన్ను అడుగుతున్నారు. Now understand this one. See, ఈ టాపిక్స్ అన్ని డిప్లొమా ఇన్ ఫార్మసీలో చదవకపోవచ్చు. వాళ్ళు చెప్తుంది ఏంటి అంటే the standard of questions, it is not subjects that are only in diploma in pharmacy కాదు, ఆ స్టాండర్డ్ ఇలా ఉంటుంది అని చెప్తున్నారు. స్టాండర్డ్ ఇలా ఉంటుంది అని చెప్తున్నారు. స్టాండర్డ్ ఇలా ఉంటుందంటే మీకు మనం చదివేవన్నీ సబ్జెక్ట్స్ కూడా మీకు బీఫామ్లోనే ఉంటాయి, డిప్లొమా ఇన్ ఫార్మసీలోనే ఉంటాయి. మరి ఏంటి స్టాండర్డ్ డిఫరెన్స్ అంటే మీకు తెలియడానికని ఒక చిన్న ఎగ్జాంపుల్ పెట్టాను. Now look at this, tetracycline should not be taken along with. ఇది చాలా పాపులర్ క్వశ్చన్, చాలా మందికి తెలుసు. టెట్రాసైక్లిన్ దేంతో తీసుకోకూడదు? ఆప్షన్స్ ఏమి ఇచ్చారు? Milk, butter milk, curds, all of the above ఇచ్చారు. ఏంటి what could be the answer? Again I repeat the question. Tetracycline should not be taken along with milk, butter milk, curds, all of the above. ఏంటి ఆన్సర్? మీకు వచ్చిన ఆన్సర్ని మెసేజ్ బాక్స్లో ఇవ్వండి ఒకసారి. Again I'm repeating, tetracycline should not be given with what? Milk, butter milk, curds, all of the above. మీకు ఆప్షన్స్ ఉన్నాయి 1 2 3 4. ఏంటి కరెక్ట్ ఆప్షన్ చెప్పండి.
Okay, someone said 4, someone said 1, 4. Milk, Shivaji milk, Krishna Kumari milk, Harika 4, Nagalakshmi 4, good, Praveen Kumar 4. Okay, so I can see the answers. Now let us understand this one. See, tetracyclines తో ఏంటి ప్రాబ్లం అంటే మనం నేర్చుకోవాల్సిన concept, let me check this. Okay, majority answers 4 ఇచ్చారు, చాలా మంది 4 చెప్పారు, కొంతమంది 1 కూడా చెప్పారు. Now let us understand this one. See, మనం చదివేటప్పుడు దేన్నైనా కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి. కొంతమంది, చాలా మంది నన్ను ఏదో ఒక బుక్ చెప్పండి, ఎంసీక్యూస్ బుక్స్, ఆ ఎంసీక్యూస్ బుక్స్ చూసి చదివేసి నేను నేర్చుకుంటానంటే that is the wrong process. చాలా మటుకు టెక్స్ట్ బుక్స్లో ఈ క్వశ్చన్ ఇచ్చి ఆప్షన్ మిల్క్ అని ఇస్తారు కాబట్టి చాలా మంది, కొంతమంది 1 అని చెప్తారు. No, the problem here is tetracyclines dairy products ఇవ్వకూడదు. డైరీ ప్రోడక్ట్స్ అంటే పాలు, పెరుగు, మజ్జిగ ఇవన్నీ. Tetracycline should not be taken with milk, it should not be taken with butter milk, it should not be taken with curds. పెరుగు దేంతో కూడా తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకు అంటే tetracyclines can interact with calcium. కాల్షియంతో interact అయితే కాంప్లెక్స్ ఫామ్ అవుద్ది. కాంప్లెక్స్ ఫామ్ అయితే tetracyclines will not get absorb, right? So answer ఏంటంటే ఆల్ ఆఫ్ the above. ఇవన్నీ దేంతోనే తీసుకోకూడదు, మిల్క్తో కానీ, బటర్ మిల్క్తో కానీ, కర్డ్స్తో కానీ దేంతోనే తీసుకోవడానికి వీల్లేదు. సో ఎంసీక్యూస్ చదివి నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే అన్ని ఎంసీక్యూస్లో ఇవి ఇవ్వరు, ఓన్లీ మిల్క్ అని ఇచ్చి మిగతావి ఇచ్చేస్తారు. సో వాళ్ళు ఏంటి మిల్క్ ఒకటే అనుకుంటారు, ఏమవుతుంది అప్పుడు ఇదే ఆన్సర్ చేస్తారు. కాన్సెప్ట్ తెలిసిన వాళ్ళు ఆల్ ఆఫ్ the above అంటారు. ఇది in fact this is the diploma level question, diploma level question ఇది, అంతకు మించి ఏం పెద్ద డిఫరెన్స్ లేదు, రైట్? నా ఇప్పుడు ఇదే క్వశ్చన్ని కొంచెం చేంజ్ చేస్తే బీఫామ్ లెవెల్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది కూడా ఒకసారి క్వశ్చన్ చూడండి. నా same question, tetracycline should not be taken along with. Options ఏమి ఇచ్చారంటే monovalent anion, monovalent cation, polyvalent anion, polyvalent cation. ఇప్పుడు చెప్పండి ఆన్సర్ ఏంటిది. ఇది as I'm telling you this is B Pharm level question. ఇందాక మనం చూసింది డిప్లొమా లెవెల్ క్వశ్చన్. క్వశ్చన్ ఒకటే, ఆన్సర్స్ మారిపోతుంది. ఆన్సర్స్ మారే అంటే you know there is a lot of changes are there. Now look at the question and give me the answers. Let me see the answers. Okay.
Polyvalent cation, polyvalent cation, కొంతమంది 2, Praveen Kumar 4, Lavanya 2, Harika 4, yeah go ahead 4, Neeraja, Mounika 3, Sita 4, Jyoti 4. Okay, good. Many of you answered correctly. Now look at the, let us understand this one. See, monovalent anion ante Cl minus, anion ante negative charge, monovalent ante okate unte Cl minus అవుతుంది. Now monovalent cation ante like Na plus, sodium positive charge, ఇది క్యాటియాన్. మోనోవాలెంట్ అంటే ఒకటి ఉంటుంది. Now polyvalent anion ఇప్పుడు SO4 -2 ఉంది అంటే ఇది పాలి అంటే 1 కాదు, ఇది మల్టిపుల్. ఆనియాన్ నెగిటివ్ ఛార్జ్, వీటిని పాలివాలెంట్ ఆనియాన్స్ అంటారు. పాలివాలెంట్ క్యాటియాన్ అంటే Ca +2, Mg +2, Al +2 మాత్రం కాదు, పాలి ఈ వ్యాలెన్సీ పాజిటివ్ ఎక్కువ ఉంటే దాన్ని పాలివాలెంట్ క్యాటియాన్ అంటారు. Now understand this one. టెట్రాసైక్లిన్స్కి problem ఏంటంటే, మీరు కరెక్ట్గా కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే టెట్రాసైక్లిన్స్ పేరు ఎందుకు వచ్చిందంటే 4 రింగ్స్ ఉంటాయి. టెట్రా అంటే 4, 4, సైకిల్స్ అంటే ఇలా రింగ్స్ ఉంటాయి కాబట్టి టెట్రాసైక్లిన్స్ అని పేరు వచ్చింది. అయితే ఈ లాస్ట్ సైకిల్లో అంటే చాలా బాండ్స్ ఉంటాయి, last cycle will be like this. Now look at this one. ఈ రింగ్ ఇలా ఉండి దీనిపైన ఒక డబల్ బాండ్, ఇక్కడ OH ఉంటాయి. ఈ డబల్ ఇక్కడ ఆక్సిజన్ మీద ఇక్కడ ఎలక్ట్రాన్స్, ఇక్కడ ఎలక్ట్రాన్స్ ఉంటాయి. ఎలక్ట్రాన్స్ అంటే ఏంటి? Negative charge. ఈ నెగిటివ్ ఛార్జ్ ఏమవుతుంది? పాజిటివ్ ఛార్జ్తో కంబైన్ అవుతుంది. ఇప్పుడు కాల్షియం అనుకోండి +2 అంటే ఇది పాజిటివ్, ఇది నెగిటివ్. సో ఇలా బాండ్స్ ఫామ్ చేస్తుంది. సో దీన్ని కాంప్లెక్స్ అంటారు. సో కాంప్లెక్స్ అంటే కాల్షియం ఒకటే కాదు, అల్యూమినియం కూడా ఫామ్ చేయొచ్చు, మెగ్నీషియం కూడా ఫామ్ చేయొచ్చు. నా అల్యూమినియం, మెగ్నీషియం ఇవన్నీ ఏంటి? They are not aluminium, magnesium you will find it in antacids, right? యాంటాసిడ్స్లో కూడా ఏమంటాయి అంటే యాంటాసిడ్స్ కూడా వీటితో తీసుకోకూడదు. సో ఆన్సర్ ఏంటంటే పాలీవాలెంట్ క్యాటయాన్స్. ఈ పాలీవాలెంట్ క్యాటయాన్స్ అనేవి కంబైన్ అవుతాయి, అంటే ఆ నెగిటివ్ ఛార్జెస్తో కంబైన్ అయ్యి కాంప్లెక్స్ ఫామ్ అవుతుంది. కాంప్లెక్స్ ఫామ్ అయితే then it won't get absorb. Now understand this. So question ఒకటే, కానీ మీకు ఇచ్చిన ఆప్షన్స్ బట్టి టెస్ట్ చేసే కాన్సెప్ట్ బట్టి లెవెల్ మారుతుంది. ఇది బీఫామ్ లెవెలా డిఫామ్ లెవెల్ అంటే ఇంతకు ముందు చెప్పింది it is only diploma level. ఇంతకు ముందు వచ్చిన క్వశ్చన్ ఇది డిప్లొమా లెవెల్, ఇది బీఫామ్ లెవెల్, ఇది డిఫరెన్స్. సో వీళ్ళు చెప్పేది education standard questions will be of minimum professional అంటే ఇది. Again one more thing, see అంటే మనకి మీకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో వచ్చే క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే బేసిక్ అండర్స్టాండింగ్ అంటే ఫండమెంటల్స్, బేసిక్స్ are fundamentals అంటారు. ఫండమెంటల్స్ మీద అడిగే క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి, right? And then memory based questions అంటే ఇప్పుడు క్లాసిఫికేషన్స్ ఇవన్నీ కంప్లీట్ మెమరీ బేస్డ్. అంటే మీకు ఏదో ఒక డ్రగ్ ఇస్తారు, cimetidine belongs to which category అంటే You need to answer okay A category అంటే టక్మని చెప్పగలగాలి. అదేంటి completely it is memory based. కొన్నేమో ఫండమెంటల్స్ బేసిక్స్ టెస్ట్ చేస్తాయి, మీకు కోర్ కాన్సెప్ట్స్ ఎంతవరకు ఐడియా ఉన్నాయి. Next one is analytical based. Analytical based ఎప్పుడు కూడా కొంచెం హయ్యర్ ఎండ్ క్వశ్చన్స్ అన్నమాట. హయ్యర్ ఎండ్ క్వశ్చన్స్ని ఆన్సర్ చేయాలంటే కొంచెం అనాలిసిస్ ఉండాలి. నా అబ్జర్వేషన్ ఏంటంటే ఇప్పుడు డిప్లొమా బేస్ మీద ఉండేవి చాలా మటుకు they will test your basics and fundamentals. ఇప్పుడు డైరీ ప్రోడక్ట్స్తో ప్రాబ్లమా లేదా ఓన్లీ మిల్క్తోనే ప్రాబ్లమా అనేది ఒక ఫండమెంటల్ కాన్సెప్ట్. మీరు నేర్చుకునేటప్పుడు చాలా టెక్స్ట్ బుక్స్లో మిల్క్తో తీసుకోకూడదు అంటే అక్కడితో ఆగకూడదు, మీరు బేసిక్ అర్థం చేసుకోవాలి. ఏంటి మిల్క్తో ప్రాబ్లం, కాల్షియంతో ప్రాబ్లం. కాల్షియంతో ఏంటి problem? Calcium can come chelate. మరి కాల్షియం ఓన్లీ మిల్క్లోనే ఉందా? లేదు, డైరీ ప్రొడక్ట్స్ అన్నింటిలోనే ఉంది. So problem is with dairy products, not just milk అని అర్థం చేసుకోవడం బేసిక్ అండ్ ఫండమెంటల్. నా అనలిటికల్కి వచ్చేసరికి 2-3 కాన్సెప్ట్స్ టెస్ట్ చేస్తాను. అంటే మీకు ఇప్పుడు పాలీవాలెంట్ అనే వర్డ్ వచ్చింది, పాలీవాలెంట్, మోనోవాలెంట్. పాలీవాలెంట్ మోనోవాలెంట్ అంటే మీకు అర్థం తెలియాలి, ఏంటి ఈ వర్డ్కి అర్థం ఏంటి అని. అంటే వ్యాలెన్సీ ఎక్కువ ఉండడం, జస్ట్ -1 +1 కాదు, more than -1 more than minus +1 అయితే అది పాలీ అవుతుంది. ఇది ఒక కాన్సెప్ట్ అన్నమాట, పాలీవాలెంట్. నెక్స్ట్ ఏం చెప్పా, ఆనియాన్ క్యాటియాన్. ఇది చాలా మంది తెలుసు ఆనియాన్ అంటే ఏంటి, క్యాటియాన్ అంటే ఏంటి. సో కెమిస్ట్రీలో ఈ కాన్సెప్ట్ని ఫార్మకాలజీలో ఈ కాన్సెప్ట్స్తో కంబైన్ చేస్తే వచ్చేది analytical based questions. So analytical based questions యూజువల్గా హయ్యర్ లెవెల్ క్వశ్చన్స్ అన్నమాట. ఇప్పుడు జీప్యాట్ కానీ, డ్రగ్ ఇన్స్పెక్టర్ కానీ, పాలిటెక్నిక్ లెక్చరర్ కానీ అలాంటి వాటికి ఇవి అడుగుతుంటారు. ఈ డిప్లొమా లెవెల్ అన్నీ కూడా చాలా బేసిక్స్ ఫండమెంటల్స్ మీద పెడతారు. కానీ బేసిక్స్ ఫండమెంటల్స్ మీరు కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. ఒకే క్వశ్చన్ని ఎలా అయినా అడగచ్చు. అడిగేటప్పుడు మీరు కరెక్ట్గా ఆన్సర్ చెయ్యగలగాలి అంటే it's all based on lot of things. అంటే మీ ఫండమెంటల్స్ కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా ఒక సింగిల్ బుక్ చదివేసో లేదా ఒక ఎంసీక్యూ బుక్ చదివేసో ఎవ్వరూ నేర్చుకోలేరండి. Please understand this one. చాలా మంది నన్ను అడిగేది ఏదో ఒక బుక్ చెప్పండి అని. అట్లా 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 ఏ ఎగ్జామ్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎవరు చేయలేరు. What you need is ఇవి బేసిక్స్ అండ్ ఫండమెంటల్స్. మీరు ఏ ఎగ్జామ్ కైనా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే మీరు యూజ్ చేసే మెథడ్ ఆలోచించండి. యూజ్ చేసే మెథడ్ అంటే ఈ ఏదో ఒక సింగిల్ బుక్ చదువుతారంటే you are looking at memory based one. No, memory బేస్డ్తో A competitive exam మీరు చేయలేరు. It is not possible. Memory బేస్డ్తో మీరు ఏది చేయలేరు. అందుకని I strongly say single book అంటూ ఏది ఉండదు. మీరు క్లియర్గా మీరు అన్ని బేసిక్స్ ఫండమెంటల్స్ ఇవన్నీ నేర్చుకోవాలి, రైట్? సో అవి నేర్చుకుంటే కానీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రావు.
సో మళ్ళీ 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 చెప్తున్నాను, there will be no single book. అది మెటీరియల్స్ కూడా చాలా మంది అడుగుతుంటారు, కొంచెం బీ లాజికల్, మెటీరియల్స్ వీటితో కూడా ఏం నేర్చుకోలేరు. Now let us get into this one. Now ఇప్పుడు మనకి 37 సబ్జెక్ట్స్ ఇచ్చారు. ఏది ఆర్ఆర్బీలో 37 సబ్జెక్ట్స్. మన ఎవరో ఒకరు అడిగారు 37 సబ్జెక్ట్స్ చెప్తారా sir? Now understand, is it possible to teach this in 3 months ఈ సబ్జెక్ట్స్? ఇది 4 years syllabus ఇది. Let us be logical. No, it is not possible. ఒకవేళ ఇమాజిన్ నేను పగలు రాత్రి క్లాసులు తీసుకుని చెప్పాను అనుకోండి, will you be able to read all these things? And చదివిన is it useful? No, it is of utterly irrational strategy. Syllabus ఇచ్చారు, గబగబా సిలబస్ పట్టుకుని అందులో ఉన్నవన్నీ చదివేసి టిక్ పెట్టేస్తారంటే, look at this human anatomy and physiology అంటే ఏం చదువుతారు, ఎన్ని సిస్టమ్స్ చదువుతారు? Pharmaceutical analysis, you know what are the things are there in pharmaceutical analysis. So it is not possible to finish this in 3 months. No, 4 years course ఇది. సో కొంచెం లాజికల్గా ఉండాలి. లాజికల్గా అంటే ఏ ఎగ్జామ్కైనా what is important అంటే, బేసికల్గా ఒకప్పుడు యుద్ధంకి వెళ్ళేటప్పుడు రాజులకు స్ట్రాటజీ ఉంది. రాజుల స్ట్రాటజీ ఏంటంటే మన బలం కాదు, శత్రువుల బలం, శత్రువుల బలహీనత తెలుసుకోవడం. ఇప్పుడు మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే it is a kind of battle. అందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే మేజర్గా సబ్జెక్ట్స్లో ఏది ఇంపార్టెంట్, ఏవి చదివితే ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి, ఇంకా ముందుకు వెళ్ళాలి, ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలంటే వేటిని ఫోకస్ చేయాలి అన్నది ఇంపార్టెంట్. సో నేను ప్రీవియస్ క్వశ్చన్స్ ఒక 5-6 క్వశ్చన్ పేపర్స్ అనలైజ్ చేస్తే హై ఈల్డ్ సబ్జెక్ట్స్ అనుకున్నాను. అంటే ఈ ఇచ్చిన కింద వచ్చిన సబ్జెక్ట్స్ నుంచి మెజారిటీ క్వశ్చన్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు మీకు 70 questions are only from these topics completely. అంటే లాస్ట్ 5 పేపర్స్ అనలైజ్ చేస్తే completely it is only with this one. 70 questions కూడా కంప్లీట్లీ ఈ టాపిక్స్ నుండి వచ్చాయి. ఏంటవి? Anatomy, physiology, pathophysiology, pharmacology, biochemistry. Now see, నేను పర్పస్లీ వీటన్నిటిని ఒక దగ్గర పెట్టాను, ఎందుకంటే all these are related subjects, ఒకదానితో ఒకటి రిలేటెడ్ అయి ఉంటాయి. Now whereas the other one, organic chemistry, medicinal chemistry, inorganic, analytical, again ఇవి అన్నీ ఒకదానితో ఒకటి రిలేటెడ్, కెమిస్ట్రీ ఫండమెంటల్స్ నుండి వచ్చేవి. ఓకే, సో ఇవి వీటి నుంచి వస్తాయి. And then the other things, pharmaceutics, pharmacognosy, pharmacy law and ethics అంటే you know jurisprudence అని అంటారు. సో ఇట్లా వీటి నుంచి వీటిని హై ఈల్డింగ్ థింగ్స్ అన్నమాట. సో ఇవి మనం కరెక్ట్గా ఫోకస్ చేయగలిగితే, అంటే అర్థం చేసుకోండి, మీరు ఏదైనా ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏది చదివితే ఎక్కువ వస్తాయో మనకు తెలియాలి. మీరు చదివిన టాపిక్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తే మీరు డెఫినెట్గా బాగా చేయగలుగుతారు. లేదు ఏదేదో చదివేసి ఇప్పుడు హెర్బల్ డ్రగ్ మేనేజ్మెంట్ ఉంది, హెర్బల్ డ్రగ్ ప్రోడక్ట్స్, న్యూట్రాస్యూటికల్స్ ఒక 2 బుక్స్ తీసుకొని 2 నెలలు చదివితే దాని నుండి 0 questions for the last 4-5 papers నుంచి. 4-5 పేపర్స్ నుంచి అదే సిలబస్ ఇస్తున్నారు, కానీ వాటి నుంచి 0 క్వశ్చన్స్ ఇస్తున్నారు. What is the point? చదివి ఏమి లాభం మీకు? యూజ్ లేదు.
సో అనలైజ్ చేయగలగాలి, వేటి నుండి వస్తున్నాయి, వేటి నుంచి రావట్లేదు. అగైన్ వీటిలో కూడా జాగ్రత్తగా వినండి నేను చెప్పేది. ఫార్మస్యూటిక్స్ కానీ, ఫార్మకాలజీ కానీ, అనాటమీ ఫిజియాలజీ కానీ, ఫార్మకాగ్నసీ కానీ, వీటి నుంచి ఎప్పుడూ ఎక్కువ క్వశ్చన్స్ వస్తుంటాయి. సో వీటి నుంచి always you will get very high number of questions, right? Now అయితే ఆర్గానిక్ కెమిస్ట్రీ ఒకటి చెప్పాను, medicinal chemistry, analytical chemistry, pathophysiology, ఇవి ఇంక్లూడ్ చేశాను. ఎందుకు అంటే ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మనకి RRB ఎగ్జామినేషన్లో you have 70 questions will be from subject, 30 ఏమో జనరల్ పేపర్ నుండి వస్తుంది. యావరేజ్గా లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఏ బోర్డు నుంచి అయినా 60 marks is a safe bet. అంటే 60 మార్క్స్ కట్ ఆఫ్ వస్తుంది. 60 మార్క్స్ రావాలి అంటే అండర్స్టాండ్ this ఇది కరెంట్ అఫైర్స్, జనరల్ పేపర్ వాటి గురించి కూడా చెప్తాను. రెండూ కలిపి 60 మార్క్స్ వస్తే డెఫినెట్గా మీరు రేస్లో ఉన్నట్టు. నౌ ఇప్పుడు ఈ ఫార్మస్యూటిక్స్, ఫార్మకాలజీ, ఫార్మకాగ్నసీ, ఫార్మసీలా ఇలాంటివన్నీ చాలా మార్క్స్ వస్తాయి. కానీ అవి చదవడం వల్ల మీకు మంచి మార్క్స్ వస్తాయి. కానీ రియల్గా మీకు ర్యాంక్ తెచ్చిపెట్టే సబ్జెక్ట్స్ ఈ organic chemistry, medicinal inorganic chemistry, pathophysiology. అంటే వీటి నుంచి కొంచెం తక్కువ క్వశ్చన్స్ వస్తాయి, కానీ అవి డిసైడింగ్ వన్. ఎందుకు ఇది చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎగ్జామ్ అందరూ రాస్తారు, రైట్? ఇప్పుడు మీరు అనాలిసిస్ చూసినట్టయితే లాస్ట్ టైం కట్ ఆఫ్స్ అన్నీ కూడా 60 దగ్గర ఉన్నాయి. I'm sorry, last time cut offs అన్నీ కూడా 60 దగ్గర ఉన్నాయి, 60 మార్క్స్ దగ్గర ఉన్నాయి. అంటే అన్ని చోట్ల 60 మార్క్స్ దగ్గర వస్తున్నాయి అన్నమాట, right? Now if you see statistics, 50 నుంచి 55 వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. 50 నుంచి 55 మార్క్స్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇది దాటి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అండ్ ఆర్ఆర్బిలో you know what is it is 1:1. 1:1 అంటే ఎవరైతే కట్ ఆఫ్ దాటి సెలెక్ట్ అవుతారో వాళ్ళనే పిలుస్తారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ వాళ్ళనే పిలుస్తారు, వాళ్ళకే జాబ్ వచ్చేస్తుంది. అంటే ఈ 50 to 50 వచ్చిన చాలా మంది వెనకబడిపోయారు. డిఫరెన్స్ ఎంత? Just 4-5 marks, just 4-5 marks అంతే. నా ఈ 4-5 మార్క్స్ ఇప్పుడు మీరు మేజర్గా ఉన్న ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ అన్ని చదివారు అనుకోండి, అంటే ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ అంటే మేజర్గా ఇక్కడ లిస్ట్ అవుట్ చేసిన మెజారిటీ సబ్జెక్ట్ అంటే ఫార్మస్యూటిక్స్, ఫార్మకాగ్నసీ, ఇనార్గానిక్ కెమిస్ట్రీ ఇవన్నీ చదివితే బాగా చదివితే డెఫినెట్గా 50 వరకు వెళ్ళిపోతారు.
అప్పుడు డిసైడింగ్ ఏమవుతాయి? ఈ pathophysiology, organic chemistry, medicinal chemistry, analytical chemistry, వీటి నుండి వచ్చే మిమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి 60 వరకు తీసుకెళ్తాయి. So now understand this one. కొన్ని సబ్జెక్ట్స్ నుంచి బల్క్లో ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. 20 questions, 10 questions, 15 questions or 10 questions is high number. So వీటి నుంచి ఆ 10 10 10 10 క్వశ్చన్స్ వచ్చేస్తాయి. కానీ 2 3 2 3 క్వశ్చన్స్ వచ్చే టాపిక్స్ ఉంటాయి, సబ్జెక్ట్స్, అవి మిమ్మల్ని ఇక్కడ నుంచి ముందుకు తీసుకెళ్తాయి. So look at the statistics, cut off is 60 marks, కానీ there are many people who are at 50 and 55. ఇది పాస్ చేసి వచ్చిన వాళ్ళు 60 మార్క్స్కి వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అవుతారు, రైట్? నా మరి ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే ఈ సబ్జెక్ట్స్ అన్నీ చదవాలి. అంటే యాక్చువల్గా ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి అంత ఎక్కువ రావట్లేదు, కానీ ఆ వచ్చే ఆ రెండో మూడో will decide the rank. మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎలా ముందుకెళ్తారు? ఎవ్వరూ చేయలేని క్వశ్చన్ మీరు చేస్తే అప్పుడు ముందుకెళ్తారు. ఇప్పుడు సిమిటిడిన్ దేనికి ఎగ్జాంపుల్ అంటే అందరూ చెప్తారు రానిటిడిన్, సిమిటిడిన్ అంతా యాంటీ అల్సర్. అదేంటి మెమరీ బేస్డ్ క్వశ్చన్స్. ఇలాంటి మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ అందరూ రాసేసి 40 మార్క్స్ ఈజీగా తెచ్చుకోగలుగుతారు. ఇంకొంచెం ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు 50 మార్క్స్ వరకు వస్తారు. 60 మార్క్స్ వరకు రావాలంటే మాత్రం ఇంపార్టెంట్ అంటే ఈ 2-3 క్వశ్చన్స్ వచ్చే సబ్జెక్ట్స్ కూడా కవర్ చేస్తూ ముందుకు వెళ్ళిన వాళ్ళు 60 వస్తారు, they will get the job. అందుకు కొన్ని సబ్జెక్ట్స్ యాడ్ చేశాను, ఆర్గానిక్ కానీ అనలిటికల్ కానీ బాగా అడుగుతున్నారు. అంటే తక్కువే ఉంటాయి కానీ that will decide the job fact. Now understand. ఇప్పుడు స్టూడెంట్స్గా ఆస్పిరెంట్స్గా మీ అందరికీ ఏంటంటే సబ్జెక్ట్స్ చదవడం వరకు తెలుసు, కానీ అనాలిసిస్లు ఇవన్నీ తెలియదు. అనాలిసిస్ ఇవంతా మా పార్ట్, ఎందుకంటే ఎన్నో ఇయర్స్గా టీచింగ్లు ఉన్నాం కాబట్టి క్వశ్చన్ పేపర్స్ అవి చూస్తే ఒక ఐడియా వస్తుంది. ఐడియా బట్టి అందుకే 37 సబ్జెక్ట్స్ కూర్చొని చదవడం కాదు, that is not a strategy. First you need to finish this. అంటే దీన్ని కూడా ఒక స్ట్రాటజిక్గా చేయాలి. ఎక్కువ మార్క్స్ వచ్చేవన్నీ ఖచ్చితంగా కంప్లీట్గా నేర్చుకోవాలి, తర్వాత వాటిని మెల్లమెల్లగా మాస్టర్ చేసుకుంటూ వెళ్ళాలి. That is what is called strategy. ఆ స్ట్రాటజీ ఉంటే మీరు ముందుకెళ్తారు. కష్టపడినంత మాత్రాన యూజ్ లేదండి. Remember this one, hard work does not pay. మీకు చెప్పాను కదా, కూర్చొని ఇప్పుడు imagine this thing, biochemistry best book Lehninger, కూర్చొని చదివారు అనుకోండి, 3 months కంప్లీట్గా బయోకెమిస్ట్రీ చదువుతారు. మీరు చాలా హార్డ్ వర్క్ చేయాలి. ఎన్ని మార్క్స్ వస్తాయి? మా అయితే 10 మార్క్స్ వస్తాయి. జాబ్ వస్తుందా? Will you get a job? No. Job రావాలి అంటే హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ చేయాలి. ఏంటి స్మార్ట్ వర్క్? స్ట్రాటజీ ఉండాలి. ఏంటి స్ట్రాటజీ? ఏ సబ్జెక్ట్స్ చదివితే నేను అట్లీస్ట్ 40-50 మార్క్స్ క్రాస్ చేస్తాను, ఆ తర్వాత అవి కమాండ్ చేసాక ఓకే నేను ఇంకా ముందుకెళ్ళాలంటే ఏం చదవాలి? This is what is called as a strategy, right?
So ఈ స్ట్రాటజీస్ అవి ఆస్పిరెంట్స్గా మీరు చదివేటప్పుడు చాలా మంది చేసే పొరపాటు ఇదే, బుక్స్ తీసేసుకొని చదవడం కూర్చుంటారు. No, that will not take you anywhere. This is what is required. So నేను క్లాసెస్లో చెప్పేది అగైన్ చాలా మంది నన్ను అడుగుతుంది ఏంటంటే, మీ క్లాసెస్ అటెండ్ అయిపోతే ఆర్ఆర్బి కొట్టేయచ్చా, లేదా ఆ క్వశ్చన్ మీ అటెండ్ అయిన క్లాస్ నుంచి, ఓకే మీ సెకండ్, ఓకే మీరు అటెండ్ అయిన క్లాసెస్ వినేస్తే అన్ని క్వశ్చన్స్ వచ్చేస్తాయా అని అడిగారు. నో, నేనే కాదు ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. మా టీచర్స్గా మా పని ఏంటంటే టు బిల్డ్ your concepts. మీరు ఆ కాన్సెప్ట్స్ నుంచి క్వశ్చన్స్ చేయాలి, అంతేగాని క్వశ్చన్స్ నేను ఇచ్చినవే వచ్చేస్తే ఆర్ఆర్బి బోర్డు ఏం చేస్తున్నట్టు? You know, making question papers and MCQs is not a joke. చాలా కష్టపడి చాలా ఆలోచించి క్వశ్చన్స్ చేస్తారు, అంత ఈజీగా ఏమవి క్రాక్ చేసేలారు. అందుకే ఎంసీక్యూ బుక్స్ మీరు ఎన్ని సాల్వ్ చేసినా ఎగ్జామ్స్ కాంపిటేటివ్ సక్సెస్ రాదు. So we provide the concept, ఆ కాన్సెప్ట్స్ యూజ్ చేసుకొని మీరు ముందుకెళ్ళాలి. This is what is there, right? Now the next one. See, ఎవరో ఏదో క్వశ్చన్ పెట్టారు, I give you the answer for that. ఎవరు? Yeah, Adhari Sri, last time DA exam NDPS act ఇచ్చారు, important subject me opinion. Okay, tell me this thing. So NDPS act ఇస్తే ఎవరు క్వాలిఫై అవ్వలేదా? ఎవరైనా క్వాలిఫై అయ్యారా? జాబ్ వచ్చిందా రాలేదా? ఎన్డీపీఎస్ యాక్ట్ ఎలా టఫ్గా ఇచ్చారంటే టాప్ వచ్చిన అమ్మాయి కూడా చేయలేదు NDPS act, for your information. Now understand this, there is a right point. Topics మనం చెప్పలేము. ఇప్పుడు లాస్ట్ టైం డిఐలో ఎన్డీపీఎస్ యాక్ట్స్ ఇచ్చేసారు, ఇంపార్టెంట్ చెప్పలేమంటే అండర్స్టాండ్ this one. మీరు కాదు ఎగ్జామ్ రాసిన ఎవ్వరూ ఆ క్వశ్చన్ రాయకపోతే ఏమవుతుంది? ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉంది, లెవెలింగ్ ఎఫెక్ట్ అని ఒకటి ఉంది. ఎవ్వరు ఎక్కడ ఇంపార్టెంట్ కానీ ఒక టాపిక్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయి, అది మీరే కాదు ఎవరు రాయలేరు. ఏమవుతుంది దాని ఎఫెక్ట్? జీరో అయిపోద్ది. స్టేట్ ఫస్ట్ తెచ్చుకున్న అమ్మాయి కూడా ఈ క్వశ్చన్స్ చేయలేకపోయింది. What does it mean? So it doesn't matter at all. So ఈ టాపిక్స్ నుంచి మీరు అంటే యావరేజ్గా అందరూ చదివి అది అలా అందులో ఇచ్చిన టాపిక్స్లో క్వశ్చన్స్ ఎవరు చేయలేకపోతే there is no point అప్పుడు. సో అది జరుగుద్ది. So you need to understand that. స్టూడెంట్స్గా మీకున్న లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఇదే. ఆ టాపిక్ ఇచ్చేసారు ఇంపార్టెంట్ కాకపోయినా అందుకే మాకు రాలేదంటే మీకే కాదు, కొన్ని టాపిక్స్ ఎవరు చేయలేరు. ఇమాజిన్ this, 450 మార్క్స్కి టాప్ వచ్చిన అమ్మాయికి 350 వచ్చాయి, 100 మార్క్స్ పోయాయి. అంటే ఈచ్ క్వశ్చన్ 2 మార్క్స్ అంటే 50 questions she could not answer. అంటే what does it mean? ఇవన్నీ ఎవరు చేయలేదు, మీరే కాదు, no one has did it. మిగతా వాటిలో బాగా స్కోర్ చేసి ఏది మిస్ అవ్వకుండా ఉంటే ర్యాంక్ వస్తుంది, ఆర్ జాబ్ వస్తుంది. So you need to understand this. లేదు కొన్ని టాపిక్స్ కాదు అని అంటే అన్ని టాపిక్స్ చదవలేరు, first thing. Second thing, కొన్ని టాపిక్స్లో చాలా టఫ్ క్వశ్చన్స్ ఇస్తే ఎవ్వరూ చేయలేరు. So that is called, that I would call levelling effect అంటారు. అంటే ఎవ్వరూ చేయలేకపోతే there is no weightage at all.
సో ఎంత చదివినా కొన్ని చేయలేకపోతుంటే don't worry about it, don't worry about it. ఎవరు చేయలేకపోతే దాని సిగ్నిఫికెన్సే ఉండదు. Okay, now let us think another way. See, యూజువల్గా నేను టీచ్ చేసేటప్పుడు I will be connecting lot of things. అంటే ఒక సబ్జెక్ట్ నుంచి ఇంకో సబ్జెక్ట్ కనెక్ట్ చేస్తూ చెప్పడం నాకు అలవాటు. అంటే బేసికల్గా see, anatomy physiology first idea ఉండి, ప్యాథోఫిజియాలజీ ఐడియా ఉండి, బయోకెమిస్ట్రీ ఉంటే అప్పుడు ఫార్మకాలజీ అర్థమవుతుంది. వీటన్నింటినీ కంబైన్ చేసుకుంటే ఫార్మస్యూటికల్ కెమిస్ట్రీ ఇవన్నీ వస్తాయి. సో యూజువల్గా lot of interlinking subjects are there. ఏంటి ఇంటర్లింకింగ్ సబ్జెక్ట్స్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే మీరు ఒకేసారి అన్ని సబ్జెక్ట్స్ని కవర్ చేయగలుగుతారు చదివితే. అంటే you don't take much much time. ఇవన్నీ సబ్జెక్ట్స్ ఇండివిజువల్గా చదవాల్సిన అవసరం లేదు. అనాటమీ ఫిజియాలజీలో హార్ట్ ఎలా ఫంక్షన్ అవుతుందో తెలుసుకుంటారు, రైట్? హార్ట్ సరిగ్గా ఫంక్షన్ అవ్వకపోతే ఏం జరుగుతుందో ప్యాథోఫిజియాలజీలో తెలుసుకుంటారు. బయోకెమికల్గా చేంజెస్ ఏమొస్తాయో తెలుసుకుంటారు. దాన్ని ఎలా ట్రీట్ చేయాలో ఫార్మకాలజీలో తెలుసుకుంటారు. కెమిస్ట్రీలో ఏ కెమికల్స్ ఏ ఏ హెట్రోసైక్లిక్ రింగ్ ఉన్నది యూజ్ అవుతుందో తెలుసుకుంటారు. So everything is same. Different different subjects, ఇన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి నేను చదవలేకపోతున్నాను అనుకుంటే there is no point. అన్నింటినీ కలిపి కాన్సెప్ట్స్ అర్థం చేసుకుంటే తక్కువ టైంలో ఒకేసారి బోల్డ్ సబ్జెక్ట్స్ చదవగలుగుతారు. That is advantage. And this is how I do. యూజువల్గా నేను ఇలానే టీచ్ చేస్తాను. And see, most of the time నేను ఎక్కువగా ఫోకస్ చేసే కాన్సెప్ట్స్, బేసిక్స్ మీద ఫోకస్ చేస్తాను. Now so this is subject. So సబ్జెక్ట్లో as I'm telling you what I'm going to cover అంటే నేను I have certain topics. అంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు యాప్లో కోర్సులో చూడొచ్చు, ఏ ఏ టాపిక్స్ ఇంపార్టెంటో అన్ని టాపిక్స్ని సార్ట్అవుట్ చేసి ఆ టాపిక్స్ మీద పీడిఎఫ్స్ కూడా చేసి పెట్టాను. I show you all of them. Okay, I'm going to teach all these things. So సబ్జెక్ట్లో ఇది చెప్తాను నేను. నెక్స్ట్.